దేవునికి స్తోత్రం. ఈరోజు కృపాసత్య సంపూర్ణుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృపగల వాగ్దానం. మన ద్రాక్ష తోటలు పూతపట్టి ఉన్నవి, ద్రాక్ష తోటను చెరుపు నక్కలను పట్టుకొనండి. పరమగీతములు రెండో అధ్యాయం పదిహేను వచనం. ప్రియా సర్వకృపామయుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవా దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? దేవదేవుని యొక్క శాశ్వతమైన కృప నేడు మీతో మీ కుటుంబ సభ్యులతో కూడా ఉండి మీకు సంపూర్ణ జయం అనుగ్రహించాలని ప్రభు పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఎల్లప్పుడూ దేవునికి దగ్గరగా ఉండండి. దేవుని మహిమపరచండి, ఘనపరచండి. దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారం నడుచుకోండి. ఆజ్ఞాతిక్రమమే పాపం. దేవుని మాట వినకపోతే, దేవుని మాట విని వాక్యానుసారంగా మనం నడుచుకోకపోతే దేవుని చిత్తానికి ఎదురు తిరగటమే. దేవుని మాట చెప్పిన మనం ముందుకెళ్ళినప్పుడు దేవుడు తప్పక మన జీవితంలో విజయవంతమైన ప్రతి కార్యం జరిగించగల గొప్ప దేవుడే. మన ద్రాక్ష తోటలు పూతపట్టి ఉన్నవి. ద్రాక్ష తోటను చెరుపు నక్కలను పట్టుకోనండి, సహాయం చేసి గుంట నక్కలు పట్టుకోనండి. దేవదేవుని బిడ్డలారా, మనం దేవుని వాక్యాన్ని విని రక్షించబడి ఆయన కృపలో ఎదుగుచున్నప్పుడు మనం తప్పక ఫలిస్తాం. ఆత్మఫలమైన ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహములనే ఫలములను మనం ఫలించాలి. కానీ మనలో ఈ ఆత్మఫలములు సిగిరించగానే, పూతపట్టి ఫలించడం ప్రారంభించగానే వాటిని పాడు చేసే గుంటనక్కలు బయలుదేరుతున్నాయి. వాక్యపు వెలుగులో మనం వాటిని పరిశోధించి పట్టుకొనకపోతే పూత రాలిపోయినట్లు, చెట్లు ఫలించనట్లు మనమెన్నటికీ ఫలించక అభివృద్ధి పొందలేము. దేవదేవుని బిడ్డలారు, ప్రేమ అనే ఫలమును రాల్చేది అసూయ అనే గుంటనక్క. కైన మన ప్రేమ అనే ఫలాన్ని పాడు చేయకుండా మనలో ఎప్పుడూ అసూయ లేకుండా ప్రభు చిత్త ప్రకారం మనం జీవించాలి. సమాధానం అనే ఫలమును పాడు చేసేది కోపం అనే గుంటనక్క. దేవదేవుని బిడ్డలారా, మన సమాధానకరంగా ఆయనతో సహవాసం చేసినలా నీకు సమాధానం కలుగునని దేవుడి వాక్యం తెలియపరుస్తుంది. మనలో మంచితనం అనే ఫలమును పాడు చేసేది సోమరితనమనే గుంటనక్క. దేవుని బిడ్డలారా, సోమరి సీమలద్దకెళ్ళి వాటి నడతలు కనిపెట్టి జ్ఞానం తెచ్చుకోమంటాం దేవుడి వాక్యం.
సాత్వికం అనే ఫలమును పాడు చేసేది గర్వం అనే గుంటనక్క. నాశనానికి ముందు గర్వం నడుస్తుంది, పడిపోటకు ముందు అహంకారమైన మనసు నడుస్తుంది. దేవదేవుని బిడ్డలారా జాగ్రత్త. దయాళత్వం అనే ఫలమును పాడు చేసేది ధనాశ అనే గుంటనక్క. ధనాపేక్ష వల్ల అనేకులు దూరం అయిపోయారు దేవునికి. ప్రియులారా, ధనం ఉండటం తప్పులేదు, కానీ ధనం మీద అపేక్ష ఉండటం తప్పు. కైనా ప్రియులారా, దేవుడి వైపు తేరు చూడండి, ధనాపేక్షలుగా కాక పరిశుద్ధ దేవుని పిల్లలుగా కొనసాగండి. సంతోషం అనే ఫలమును పాడు చేసేది అపవిత్రత అనే గుంటనక్క. ప్రియులారా, మనం పవిత్రులుగా జీవించాలని మీరు పరిశుద్ధులగుటకే మిమ్మల్ని పిలిచాను, కానీ అపరిశుద్ధులగుటకు మిమ్మల్ని నేను పిలలేదన్నాడు ప్రియ ప్రభు. మనలో అపవిత్రత ఎందుకు? మనం పరిశుద్ధమైన జీవితాలు మనం జీవించాలి. పరిశుద్ధుడైన దేవునికి మహిమార్థంగా మన జీవితాలు కొనసాగాలి. అలాగే ఆశా నిగ్రహం అనే ఫలమును పాడు చేసేది తిండిపోతనం అనే గుంటనక్క. దేవుని బిడ్డలారా, మారు మనసుకు తగిన ఫలము ఫలించకుండా పాడు చేసే గుంటనక్కలను దేవుని వాక్య వెలుగులో మనం ఎప్పటికప్పుడు పరీక్షించి పట్టుకొనకపోతే మన జీవితంలో ఆత్మ ఫలమును కలిగి ఉండలేము. నేడు అనేక మంది విశ్వాసుల్లో దేవుడు ఆశించిన ఫలములు కనుగొనలేకపోవట కారణాలు వారి హృదయంలోనే చేరి వారిని పాడు చేసే ఈ చిన్న చిన్న పాపములే. ఈ చిన్న పాపములు మనలను చిక్కుల్లో పెట్టి ఆధ్యాత్మికంగా ఎదగకుండా ఫలించకుండా చేస్తున్నాయి. గర్వము, అసూయ, అపవిత్రత, కోపము, తిండిబోత్తనము, సోమరితనము, ధనాపేక్ష అని ఈ పాపముల విషయమై హెచ్చరిక పొందుదాం. దేవుని బిడ్డలుగా మనం జీవిద్దాం. ప్రార్థనాపూర్వకంగా మన జీవితాల్లో మనం పరీక్షించుకొని దేవుడి మీద ఆధారపడదాం. దేవుని బిడ్డలారా, యెహోవా ఈ మాట సెలవిస్తున్న, రండి మన వివాదం తీర్చుకుందాము. మీ పాపములు రక్తం వల్లే ఎర్రనవైనను, అవి హిమ వలె తెల్లబడినను, కెంపు వలె ఎర్రనవైనను, అవి గొర్రెబొచ్చు వలె తెల్లవగును. మీరు సమ్మతించి నా మాట విని ఎల్లా మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవించుదురంటున్నాడు పరిశుద్ధాత్మ దేవదేవుడు. దేవుని బిడ్డలారా, దేవుడి మాట చెప్పున జీవిందాం. మనలో ఉన్నటువంటి ఆ యొక్క దైవ విరుద్ధమైన ఆలోచనలతో బయటకు వద్దాం. ప్రభు నామానికి మహిమార్థంగా మన జీవితాలు, మన కుటుంబాలు సిగును పట్టుకు మన జయ జీవితం జీవిందాం. ప్రభు కృప నేడు మీతో నిలిచుండుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడమైన మా ప్రియ పరమ తండ్రి, మహిమ కలిగిన దేవ, మహోన్నతుడమైన పరమాత్ముడా, నీకు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మీ కృప చొప్పున మమ్మల్ని నింపండి నైనా. నీ వాక్యమిని నైనా రక్షించబడవలసిన మా జీవితాల్లో మేము అనేక ఇబ్బందులు ఇక్కట్లు ఉండటానికి మా జీవితాలను పాడు చేసే ఈ గుంటనక్కలను మేము పట్టుకొని తండ్రి, మీ కృప చొప్పున మీ చిత్త ప్రకారం మేము జీవించడానికి మీ బిడ్డలైన మాకందరికీ జయమివ్వని ఉదయకాల సమయంలో బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించి బలపరిచి జయ విజయం అనుగ్రహించమని, పరిశుద్ధాత్మ గొప్ప కృపా తగిన బిడ్డలందరికీ అనుగ్రహించమని ఏసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరిశుద్ధాత్మ దేవదేవుడు మిమ్మల్ని బహుగా దీవించి బలపరిచి ఆశీర్వదించి స్థిరపరిచి ఆయన కృపలో వర్ధిల్ల చేయనుగాక. God bless you.